నమస్తే మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది. మా నేచర్ మెడిటేషన్ NMC ఛానల్కి మీ యొక్క ధ్యాన అనుభవాలు అలాగే మీ ధ్యాన ప్రయాణాన్ని పంచుకుంటారని ఆశిస్తున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి మేడం.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మ ప్రణామములండి. నేను 2019లో ధ్యాన పరిచయం అయింది. మా తోటికోళ్ళ ద్వారాగా అయిందండి.
ఓకే, మీ పేరు, మీ ఊరు?
మా ఊరు నల్లూరు గ్రామం అండి. నా పేరు సీతామహాలక్ష్మి.
ఓకే.
మా తోటికోళ్ళ ద్వారాగా పరిచయం అయింది 2019లో.
ఓకే.
అయితే అప్పుడు నాకు అంతగా తెలిసేది కాదండి. క్లాసులకి వెళ్ళడం రావడం అంతవరకే. తర్వాత నాకు కరోనా వచ్చిన తర్వాత సెకండ్ అప్పుడండి నాకు ధ్యానం యొక్క విలువ తెలిసింది. అంటే లాయర్ గారు, రామచంద్రపురం లాయర్ గారు ఉదయ్ కుమార్ గారని ఆయన వివరించేవారండి. దాన్ని బట్టి ఉదయ్ కుమార్ గారు ఆయన బాగా వివరించేవారండి. అప్పుడు నేను ధ్యానం చేసుకోవడం మొదలుపెట్టానండి. అప్పుడు నాకు తెలిసింది అందులో ఉన్న ఒక ఇదేమిటో నాకు అప్పుడు బాగా తెలిసిందండి. లేదంటే క్లాసులకి వెళ్ళడం, వినడం, వచ్చేయడం అండి, ధ్యానం కూడా చేసేదాన్ని కాదు. అప్పటి నుంచి నేను ధ్యానం చేయడం మొదలుపెట్టానండి. అయితే అంగరా సాయి ప్రకాష్ స్వీట్ షాప్ ఉన్నారు కదండి, వాళ్ళ ద్వారాగా నేను ఎలా జంపాల కాడికి రావడం మొదలుపెట్టానండి. అక్కడి నుంచి మాకు చౌదరి గారు పరిచయం అయ్యారండి.
ఓకే.
అయితే మేము ఇక్కడికి వెళ్ళినా కూడా ధ్యానం చేసుకోవడం, క్లాసులు వినడం, రావడం అంతవరకేనండి. అయితే మాకు 2023లో చౌదరి గారు మా ఊళ్ళో పెట్టారండి. మా ఊళ్ళో స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి మమ్మల్ని బాగా ఎదరికి తీసుకెళ్ళారు. అంటే వచ్చి మేము వినడం కాకుండా మేము క్లాసులు చెప్పేంత వరకు మమ్మల్ని ఎదిగేలా చేశారండి. ఆయనకి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలండి. ఓకే.
బిఫోర్ మెడిటేషన్ మీ లైఫ్ ఎలా ఉంది, ఆఫ్టర్ మెడిటేషన్ మీ లైఫ్ ఎలా మారింది?
అప్పుడైతే అండి కొంచెం కోపం ఒకటి, మనుషులు గురించి గమ్ముని ఎవరైనా ఏదన్నా చెప్పుకున్నా మన గురించే చెప్పుకున్నారేమో అన్న ఫీలింగ్ ఒకటి ఎక్కువగా ఉండేదండి.
ఓకే.
కొంచెం ఎలా అయినా కొంచెం మార్పు అయితే బాగా వచ్చిందండి. ఇందులోకి వచ్చిన తర్వాత మాటలు వచ్చినాయి అంటే మేము ధ్యానం గురించే తప్ప వేరే మాటలు రావట్లేదండి. నా దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా ధ్యానం గురించే తెలుసుకోవడానికే వస్తున్నారండి.
Very good.
ఇప్పుడు చౌదరి గారు కూడా మాకు నాకనే కాదండి, మా ఊళ్ళో అందరికీ కూడా మేము పత్రిజీ గారిని చూడలేదండి ఎవరం కూడా.
ఉమ్, ఉమ్.
ఆయనే మాకు పత్రిజీ గారు ఇంతకే.
ఎక్సలెంట్.
ఆయన్నైతే మేము బుక్కు చదివి అందులో నేర్చుకుంటున్నాము.
ఉమ్,
ఈయనైతే మేము స్వయంగా ఈయన నేర్చుకుంటున్నామండి.
అదే వెరీ గుడ్. మీరు అన్నట్టు చౌదరి గారు ఇప్పుడు ఉన్న పత్రిజీ గారు మీరు కూడా ఒకటే మేడం.
అదే మాకు అవునండి.
ఎందుకంటే అసలు అంగర గ్రామం కానీ నల్లూరు గ్రామం కానీ ఇంత ధ్యానంతో మంచి పేరు వచ్చిందంటే కారణం ఆ చౌదరి గారే.
చౌదరి గారండి, అంగర చౌదరి గారండి.
అదే మీరు ఖచ్చితంగా మీతో పాటు ఓటేస్తున్నాం మేడం.
Thank you అండి.
ఓకే అండి. మరి ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్కి చేసిన ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
వ్యత్యాసం ఉందండి.
ఓకే.
పిరమిడ్లో అయితే కొద్దిగా ప్రశాంతంగా ఉంటుందండి.
ఉమ్,
మన ఇంట్లో కూడా ఉంటుందండి డిస్టర్బ్ లేకపోతే. మీరు అన్నట్టు చీకటి గది చేసుకుని ప్రశాంతంగా ఉంటే బాగా ఉంటుందండి.
ఉమ్, ఉమ్.
మ్యూజిక్ కానీ పాటలు కానీ ఏదన్నా పెట్టారంటే ధ్యానం కుదరట్లేదండి, దిష్టి దాని మీదకి వెళ్ళిపోతుంది.
అవును అవును
అంటే మామూలుగా క్లాసులో అయినా సరే, గ్రూప్ మెడిటేషన్ చేసినప్పుడైనా సరే ప్రశాంతంగా చేసుకుంటేనే దానికి బాగుంటుందండి మాకు.
అవును. Very good. మరి ఈ రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తున్నారు ఇప్పుడు?
ప్రస్తుతానికి నేను గంట చేస్తున్నానండి.
ఓకే. పొద్దున్న లేకపోతే రాత్రి మాట?
నాకు పొద్దుటే కాదండి, నాకు సాయంత్రం అండి ఎక్కువ.
ఓకే ఓకే. మరి బ్రహ్మముహూర్తంలో చేస్తే బాగుంటది కదా మేడం, 4 గంటలు లేచి.
అవునండి.
మరి అలా చేయొచ్చు కదా.
అంటే నైటు పొద్దుపోతుందండి నేను పడుకునేసరికి, దానివల్ల పొద్దుటే లేవలేకపోవడం, అంటే ఆయన రావడం లేట్ అవ్వడం, దాని గురించి ఆ ఇబ్బంది గురించి లేవలేకపోతున్నామండి.
ఓ ఓకే అండి. మరి మీ ఇంట్లో అందరూ ధ్యానం అయ్యారా? మీరు
మా ఆయన నేనే అండి మా ఇంట్లో, మేమిద్దరం అయితే ధ్యానులమేనండి.
ఉమ్, ఓకే. మరి అందరూ శాకాహారులుగా మారారా మీరిద్దరు కూడా?
మేమిద్దరం శాకాహారులమేనండి.
Very good, very good. మరి శాకాహార ర్యాలీలకి వెళ్తుంటారా? ఎన్ని ర్యాలీలు తిరిగారు ఇప్పటి వరకు?
<chuckles> మా ఊళ్ళో అయితే నల్లూరు గ్రామంలో అయితే మొన్న చాలా ఘనంగా జరిగిందండి.
ఉమ్,
మాకు మొత్తం పెద్ద పండగలాగా అయ్యింది ఆ రోజైతే అండి.
Okay, very good. మేము చూసాం మేడం, చాలా మంది వీడియోలు అనేవి మా ఛానల్ వారికి అందించారు. మేము చూసాము, మీ హుషారు కూడా బాగా కనిపించింది అందులో.
ఆ రోజు కృష్ణాష్టమి ఒకటండి, ప్లస్ నా బర్త్డే ఒకటండి ఆ రోజు.
అవును. ఓ, బర్త్డే కూడా
ఆ రోజు <laughs> ఆ రోజండి నాకు అదొక చాలా బాగా జరిగిందండి.
ఓకే ఓకే అండి.
మొత్తం ఆ రోజంతా కూడా నా బర్త్డే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాను అనిపించిందండి.
ఓ భలే అండి, ఎక్సలెంట్ గా, చాలా ఎక్సలెంట్. మరి ఇప్పుడు చెట్లు పెంచుతుంటారా మీరు? మరి ఇప్పుడు ఆ చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, అలాగే పొలాలను తవ్వేసి చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా, వాటిని చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
పెంచుతుంటామండి. మాకు బాధగానే అనిపిస్తుందండి.
ఉమ్,
ఎందుకంటే మా ఎదర కూడా వేసుకున్నవి తీసేసారండి.
ఉమ్,
కాకపోతే మాకు దొడ్డేపునది స్థలం ఉంది, మేము పెంచుకుంటామండి.
ఉమ్. ఓకే. మరి ఇంత ఉష్ణోగ్రత పెరగడానికి కారణమే అసలు ఆ చెట్లు నరకడం కదా మేడం.
అవును.
మరి వాటి కోసం మీరు ఏమైనా ప్రయత్నం చేయలేకపోయారా? మీ ప్రయత్నం?
చెయ్యలేకపోయారా అంటే మరి అది గవర్నమెంట్ తీసేయమంటున్నారు అంటున్నారు. మరి మనం చెప్పినా వినరు కదండి వాళ్ళు.
అవునులేండి. Okay madam. మరి ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానులుగా రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం తలుచుకుంటే మన Nature Meditation Channel ప్రేక్షకులు చెప్పండి.
అంటే వాళ్ళు కూడా ధ్యానం నేర్చుకోవాలండి. ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడండి, ఆడు చెప్తుంటానండి నేను.
ఉమ్, ఉమ్,
అంటే డైరెక్ట్గా మనం ఇలా ధ్యానం చేసుకోవాలి అంటే వినరు కదండి. ఇప్పుడు మా కోడలు అయితే వింటది, మా అబ్బాయి అయితే వినడు కానీ రారా అంటే వస్తుంటాడండి ఒక్కొక్కసారి.
అవును. ఉమ్, ఓకే.
అలా నేర్చుకోవాలండి ప్రతి ఒక్కరూ. అంటే కొంతమంది అనుకుంటున్నారు చిన్నపిల్లలకి ఎందుకు అనుకుంటున్నారు, కానీ కాదండి, చిన్నప్పటి నుంచే నేర్చుకోవాలి ఇది.
ఉమ్, అవును.
వాళ్ళకి ఇప్పుడు మనమే లేట్ అయిపోయాం, వాళ్ళు చిన్నప్పటి నుంచి జ్ఞానం తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది కదండి.
అవును.
శాకాహారులుగా మారడం, మనం చేసిన తప్పులు వాళ్ళు చేయకూడదని అనుకుంటున్నాం, మరి అది కూడా మానేయాలండి.
అవును.
చిన్నపిల్లల నుంచి అలవాటు చేసుకోవాలి.
కరెక్ట్ అండి.
కొంతమంది ఏంటంటే నీసు మానేయడం వల్ల నీరసాలు వచ్చినాయి, ఇలా నేను నీసు మానేయడం వల్ల నాకు బలం లేదు అని ఫీల్ అవుతున్నారండి.
ఉమ్, అవును.
అంటే హింస చేయడం వల్ల వాళ్ళు బాగుంటారనే ఏంటి అని నాకు అర్థం అవ్వలేదండి, అలా అనిపిస్తుంది. అది కొంచెం తెలుసుకోవాలండి వాళ్ళు.
అవును.
హింస చేయడం వల్ల మనం
కరెక్ట్ అండి. మీరు చెప్పిన పాయింట్ ఎక్సలెంట్ గా కరెక్ట్ గా చెప్పారు. ఎందుకంటే చాలా మందికి నాన్ వెజ్ తిని మానేసిన వాళ్ళు అంటే వాళ్ళు ఎలా ఉంటున్నారంటే ఫస్ట్ అయ్యో ఇదే నేను తిన్నప్పుడు బాగానే ఉన్నాను, తిన్న వదిలేసాక నీరసపడుతున్నాను.
డౌట్
ఈ పాయింట్ అనేది చాలా చోట్ల నేను వినడం జరిగింది.
అంటే అజ్ఞానం అండి, ఇంకా తెలుసుకోలేకపోవడం.
అదే వాళ్ళు పూర్తిగా ఇంకా జ్ఞానంలోకి రాలేకపోవడం మూలక ఇట్లా జరిగిందండి.
తెలుసుకోలేకపోవడం అంతే అండి.
చాలా మందిని చూశాను.
ఒకటండి ఆలోచిస్తే, ఒక జీవిని చంపకుండా, జీవిని చంపేసి మనం తింటున్నాం కదా, జీవిని చంపడం మన ఆరోగ్యమా అని ఆలోచిస్తే వాళ్ళకే తెలిసిపోతుందండి.
అవునండి.
అదొకటి తెలుసుకోవాలండి.
ఓకే అండి. ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా Nature Meditation Channel వారికి కేటాయించి మంచి అనుభవాలు, మంచి సందేశాలు అందించినందుకు మా Nature Meditation Channel NMC తరపు నుంచి ధన్యవాదాలు.
మీకు కూడా NMC ఛానల్కి మా కృతజ్ఞతలండి, ఇంత సమయాన్ని మాకు ఇచ్చినందుకు. Thank you అండి.